హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే Beetroot fry ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ చాలా క్విక్గా చేసుకోవచ్చండి. కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావలసిన పదార్థాలు: మూడు బీట్రూట్లు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఆయిల్ మూడు స్పూన్లు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు, అలాగే ఉప్పు, పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని బీట్రూట్ని బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. బీట్రూట్లో మనకి స్వీట్నెస్ ఉంటుంది కదండి, అందుకే గరం మసాలా ఇవన్నీ వేస్తే ఆ స్వీట్నెస్ బ్యాలెన్స్ అవుతుందండి. ఇప్పుడు బీట్రూట్ మగ్గిన తర్వాత అందులోనే ధనియాల పొడి ఇంకా జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. అదంతా బాగా కలిసిన తర్వాత అందులోనే కారం ఇంకా గరం మసాలా పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మసాలాలన్నీ పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇది మనకి ఫ్రై అవ్వడానికి ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుందండి. హై ఫ్లేమ్లో పెడితే కారం అయి మాడిపోతుంది. సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకొని రైస్తో లేదా రోటీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Beetroot fry ready అయిపోతుందండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.